సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
Welcome to iDream media. So జనరల్గా నెయ్యి, ఘీ, అసలు దీంట్లో ప్యూర్ నెయ్యి ఏది, ఫేక్ నెయ్యి ఏది అని తెలుసుకోవడానికి మనం చాలా తికమక పడుతూ ఉంటాము. సో అయితే సింపుల్ టెస్ట్లే ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళు ఎలా టెస్ట్ చేశారనేది ఆ సింపుల్ టెస్ట్ల ద్వారా ఫేక్ ఘీ ఏది, ఒరిజినల్ ఘీ ఏది అనేది మనం తెలుసుకోవచ్చు. దీనికోసం ఎక్కడో ల్యాబ్స్కి వెళ్ళాల్సిన పని లేదు. సో వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, మీలాంటి పెద్దలు చెప్తారు ఏంటంటే హెల్దీ ఫ్యాట్ ఇది, ఘీ తీసుకోవాలి, మనకు ఆరోగ్య లాభాలు కలుగుతాయని. అయితే హెల్దీ ఘీ అంటే అంటే అసలు ఒరిజినల్ ఘీ, ప్యూర్ నెయ్యి ఏది అనేది డౌటే. మనం ఎట్లాగూ బయట నుంచి కొనాల్సిందే, ఇంట్లో తయారు చేసే మహా అంటే ఎంత తయారు చేస్తాము. సో బయట నుంచి కొనేటప్పుడు జనరల్గా మనం ఏం చెక్ చేయాలి, సో అది ప్యూరా కాదా అనేది ఎలా తెలుస్తుంది?
మంచి ప్రశ్న అడిగారమ్మా. సామెత చెప్పినట్టుంటుందేమో ఇది ఒక సామెత. నీళ్లు లేని సముద్రములో నీళ్లు లేని సముద్రములో మంచి నీటి కోసం తాపత్రయం. నీళ్ళే లేవు సముద్రంలో, నీటి కోసం తాపత్రయం. భారతదేశానికి స్వతంత్రం వచ్చేసరికి, భారతదేశానికి స్వతంత్రం అంటే మనం నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వతంత్రం వచ్చింది కదా, దానికి పూర్వం భారతదేశ జనాభా అప్పట్లో ముప్పై కోట్లు. పశు సంపద, భారతదేశాన్ని రక్షించేటువంటి పశు సంపద నూట ముప్పై కోట్లు. ఓకే, ఇప్పుడు జనాభా నూట నలభై కోట్లు. పశు సంపద ఎంత ఉంది?
తక్కువైపోయింది.
గట్టిగా ఉంటే ముప్పై కోట్లు ఎంత ఉంది. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి? ఇంతమంది జనాభా వాడేస్తున్నటువంటి పెట్టెలు పెట్టెలు ఘీ బాటిల్స్ ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి?
ఆర్టిఫిషియల్ అనుకోవాలి.
ఇక అంటే తెలుసు అందరికీ ఇది డూప్లికేట్, కానీ ఇక గడి తినేయాలి, వాడేయాలి కాబట్టి వాడేస్తున్నాం అంతే తప్ప ఒరిజినల్ దొరకదు. అందుకనే అంటే మేము కూడా యుద్ధం చేస్తున్నాం. పశు సంపద పెరిగితే తప్ప భారతదేశం మళ్ళీ సస్యశ్యామలం కాదు. అంటే పశు సంపద పెరిగితే ఏదో వ్యవసాయం బాగుంటుంది, రైతులు బాగుంటారు కాదు, మన ఆరోగ్యాలు బాగుంటాయి. ఫస్ట్ మనకి స్వచ్ఛమైనటువంటి పాలు, పాల సంపద, పాలు ప్రొడక్ట్ లభిస్తాయి.
మిల్క్ వస్తుంది.
వెన్న కావాలి, బట్టర్ మీరు వెళ్ళి షాపులో కొంటున్నాం, అది ఒరిజినల్లా? ఏదో ఒక one percent two percent originals దొరుకుతున్నాయి, మిగతావంతా కూడా డూప్లికేట్, ఆర్టిఫిషియల్. మనం డిమాండ్ని ఆపేస్తే సప్లై ఒరిజినల్ వస్తుంది. మనమందరం కూడా ఓకే ఏదో దొరికిందిలే, ఏమవుతుంది గాడిద గుడ్డు ఒకసారి తింటే అనేటువంటి నిర్లక్ష్యం ఈ ఇలాంటి డూప్లికేట్లు తయారు చేసే వాళ్ళని పెంచి పోషిస్తాం. తినకపోతే ఏముంది, మానేస్తే నష్టం అని వచ్చింది. కొద్ది రోజులు మనం ఆ డిమాండ్, ఒరిజినల్ కావాలనే డిమాండ్ని సృష్టిస్తే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి వస్తుంది. తయారు చేసేవాడు కూడా మనలా మన ఇంట్లోంచి వచ్చిన వాడే, వాడు ఎక్కడి నుంచో వచ్చి విదేశాల నుంచి వచ్చినటువంటి దుర్మార్గుడు ఏం కాదు. ఇక్కడ కల్తీ చేసే ప్రతి దరిద్రుడు, కల్తీ చేసే ప్రతి దరిద్రుడు ఇక్కడ వాడే. ఈ వీడు తయారు చేసిన దరిద్రాన్ని మనం తింటున్నాం, ఎవరో తయారు చేసినటువంటిది వాడు, వాడికిలాగా ఇంకొకడు ఎవడో ఉంటాడుగా. మనకు ఒక సామెత ఉంటుంది, తాడి దన్నేవాడు ఉంటాడు, తల దన్నేవాడు ఉంటాడు. ఎందుకు వచ్చింది ఇదంతా?
అయితే గురూజీ, అసలు నెయ్యి ఏ కలర్లో ఉంటుంది?
అంటే ఆవు నెయ్యి అంటే నెయ్యి అనగానే మనకు వచ్చేది ఘృతం. ఘృతం వృద్ధయేత్తు బుద్ధి, అది తినడం వల్ల మనకి బుద్ధి ప్రచోదనం జరుగుతుంది. ఇలాంటి డూప్లికేట్ పదార్థాలు తినడం వల్ల బుద్ధి కూడా, ఉన్న బుద్ధి కూడా తగ్గిపోతుంది. ఘృతం అనగానే మనకు వచ్చేది గోఘృతమే, ఆవు నెయ్యి మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇది గేదె నెయ్యి, రంగుని బట్టి మనం గమనించవచ్చు.
అవునా? అంటే ఎట్లా ఉంటుంది ఈ కలర్లో ఉంటుంది?
ఇది కొంచెం దీన్ని ఏమంటారు, బిస్కెట్ రంగు కలర్, గ గంధపు రంగు కొంత ఉంటుంది. ఇది అంటే ఆ గేదెల్లో మనకి సంపద, పశు సంపద ఎక్కువగానే ఉంది. ఆవు నెయ్యి బాగానే దొరుకుతుంది, గేదె నెయ్యి బాగానే దొరుకుతుంది. ఆవు నెయ్యిలో కల్తీలు ఎక్కువ అవుతున్నాయి. అలాగే గేదె నెయ్యిని కూడా ఎక్కువ ప్రోడక్ట్ ఇవ్వాలని చెప్పేసి అని కల్తీ చేస్తున్నారు.
అంటే గేదె నెయ్యిని మనం తినకూడదా?
అది అంత అంత గొప్ప వృద్ధి కాదు. ఘృతం వృద్ధయత్తు బుద్ధి కేవలం గోఘృతం, ఆవు నెయ్యి మాత్రమే బుద్ధిని వికసింపజేస్తుంది. కంపల్సరీ ప్రతిరోజు మీరు చేసే భోజనంలో ఒకటో రెండో చుక్కలు కనీసం తక్కువగా ఆవు నెయ్యిని వేసుకుని ఆ అన్నాన్ని భుజించాలి. అది అప్పుడు ఆరోగ్యతుల్యం అవుతుంది, లేకపోతే అది విషతుల్యమే అంటారు శాస్త్రం ప్రకారం.
ఇప్పుడు ఈ నెయ్యి ఇట్లా పేస్ట్లా ఉంటే నెయ్యేనా?
అదే అది తెలిసిపోతుంది. అంటే మనకి చేతిలో వేసుకుంటే ఒంటిలో ఉన్నటువంటి టెంపరేచర్కి సహ స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి అయితే కొంచెం కరుగుతుంది. ఇవేంటంటే అంత పెద్దగా కరగవు,
<chuckles> కష్టమే,
ఎంతసేపు ఉన్నా అది అట్లనే ఉంటుంది.
కరగాలి.
అది స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఇంతలా గడ్డ కట్టదు, ఇంతలా గడ్డ కట్టదు, ఇంత పేస్ట్ లేకుండా నూక నూకలా ఉంటుంది అది.
ఏ ఇంత ఫైన్గా ఉంటుందా పేస్ట్ లాగా? జనరల్గా నెయ్యి అంటే నూక నూకలాగా ఉంటుంది.
ఏ నెయ్యి అయినా, అది ఆవు నెయ్యి అయినా గేదె నెయ్యి అయినా నూక నూకలా ఉంటుంది ఒరిజినల్. గడ్డ కడుతుంది అంటే ఇందులో అంటే అవి గడ్డ కట్టకుండా కూడా ప్రయోగాలు చేసేసి కెమికల్స్ కలిపేస్తున్నారు,
<chuckles> మీరు ఇప్పుడు ఏం పాయింట్స్ చెప్తే మళ్ళీ ప్రయోగాలు చేసి
ప్రయోగాలు చేస్తారు.
అదైతే
దీనివల్ల ఏంటంటే ఇది అంటే సహజంగా ఇది వరకు ఆవు నెయ్యిని ఒంటికి వాడుకునేవారు.
ఇప్పుడు ఎక్కువ దేవాలయాల దగ్గర వాటి దగ్గర దీపాలు పెట్టడానికి ఎక్కువ వాడతారు. తద్వారా వచ్చేటువంటి పొల్యూషన్ మనందరి ఆరోగ్యాల్ని పాడు చేస్తుంది.
అయితే ఇదైతే ఒరిజినల్ ఆవు నెయ్యి అయితే కాదు,
అసలు అంటే ఆవు నెయ్యి అసలు గడ్డ కట్టదు,
గడ్డగట్టదు, సెమీ లిక్విడ్గా ఉంటుంది,
సెమీ లిక్విడ్గా ఉంటుంది. మధ్యలో పూస పూసల్లా అని చెప్పేసి అని మనకి యాడ్స్ వస్తూ ఉంటాయి.
సెమీ సెమీ సాలిడ్లా ఉంటుందా?
సెమీ సాలిడ్లా ఉంటుంది, అంత మెత్తగా ఫైన్ క్వాలిటీ మెత్తటి పేస్ట్లో అయితే ఉండదు.
అయితే నేను దీన్ని ఫేక్. ఇది
ఏ మనకు మార్కెట్లో దొరికేవన్నీ ఫేకే.
ఇది కలర్ అసలు జనరల్గా ఒరిజినల్ ఆవు నెయ్యి ఏ కలర్లో ఉంటుంది?
ఆవు యొక్క పాలు మీరు మరగబెట్టినప్పుడు పైన తొక్క కడుతుంది, అది బంగారపు వర్ణాన్ని కలిగి ఉంటుంది. స్వచ్ఛమైనటువంటి దేశవాళీ ఆవు పాలు మరగబెడితే వచ్చేటువంటిది బంగారపు రంగులో వస్తాయి. అదే గేదె పాలు, స్వచ్ఛమైనటువంటి గేదె పాలను మరగబెడితే ఒక రకమైనటువంటి, మీరు చూడండి ఈ చాయ్ బళ్ళు ఉంటాయి కదా, డమ్ దమ్ చాయ్ అని చెప్పేసి అమ్ముతారు, పైన మలాయి కడుతూ ఉంటుంది, ఒక రకమైనటువంటి బిస్కెట్ కలర్, గోధుమ రంగు, అది స్వచ్ఛమైనటువంటి గేదె పాలతో. అది కూడా అవునే మంచి, అది గేదె నెయ్యి కూడా మంచిదే కొంతవరకు ఆరోగ్యప్రదంగా. అంటే అవి ఎక్కువ గేదెలు బాగా బలిష్టంగా ఉండి ఎక్కువ పాలిస్తాయి, ప్లస్ అవి ఉన్న చోటనే ఉంటాయి. ఆవు అలా ఉండదు. అందుకని ఆవుకున్నటువంటి సహజ లక్షణం ఏంటంటే తిరగటం బాగా తిరుగుతుంటుంది. ఎంత బాగా తిరిగితే అది ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని అంత బాగా స్వీకరించుకుని ఆ పాల ద్వారా అది మనకు అందిస్తూ ఉంటుంది. గేదెకు ఆవుకున్నటువంటి లక్షణం. గేదె దాన్ని బర్రె అంటారు, కదలని స్థితిలో ఉంటుంది. అంత త్వరగా ఏంటి అలా బర్రెలో నిలబడ్డావు కదలవా అంటారు, అంటే కదలిక లేనిది. అందుకని ఏంటి గేదె నెయ్యి తీసుకోవడం వల్ల మనిషిలో కదలికలు తగ్గిపోతాయి. అందుకని అది అంటే కొంతకాలం క్రితం నెయ్యి మంచిది కాదు అని డాక్టర్లు చెప్పడం జరిగింది. అది ఒక రకంగా చెప్పాలంటే గేదె నెయ్యి.
మళ్ళీ ఇప్పుడు మంచిది అంటున్నారా?
ఇప్పుడు అంటే నెయ్యి మంచిది అంటున్నారు. ఆ స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యి ఎప్పుడూ మంచిదే.
స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యి ఒకలాంటి బంగారు వర్ణంలో ఉంటుందా?
బంగారు వర్ణం మీరు పూస పూసల్లా ఉంటుంది, అక్కడక్కడ కొంచెం తోడుకుంటూ ఉంటుంది, మిగతాదంతా కూడా నూనెలా ఉంటుంది, అతి పసుపు రంగులో సువర్ణం.
పూస పూసల్లా
అంటే హిరణ్యము అనే ఒక కిరణాన్ని స్వీకరించే శక్తి కేవలం ఆవు మా ఆవుకి మాత్రమే ఉంది.
ఇది ఇది
ఇది మీకు పూస పూసల్లాగే ఉంది. ఏ కంపెనీయో ఏ కంపెనీ తెచ్చారు?
పూసల్లాగా ఏం లేదు గురువు గారు, ఇది కూడా నార్మల్గా ఉంది, మంచిగా ఉంది, ఫైన్గా ఉంది.
మిక్సీ అదే అది ఇందులో ఏదో పౌడర్ కలిపారు.
ఇప్పుడు టెస్ట్ చేస్తామా దీన్ని కూడా?
వెయ్యండి అందులో, నీ వేడి నీటిలో వేస్తే మీకు
వేడి నీటిలో వేసాము, ఏమవుతుంది? మంచి నెయ్యి అవుతే కరిగిపోతుందా? మనం కరగబెట్టినా కరగట్లేదు.
కొవ్వమ్మ, క్యాండిల్ కొవ్వు నీళ్ళలో వేస్తే ఎలా ఉంటుందో అట్లా ఉంటుంది. అదైతే స్ప్రెడ్ అవుతుంది. నేను కొంతమందిని పీరియడ్స్ టైంలో లేడీస్ని వేడి నీళ్ళల్లో ఆవు నెయ్యి కలిపి తాగమంటాను. వాతాన్ని శమింపజేస్తుంది. అంటే ఆవు నెయ్యికి ఉన్నటువంటి లక్షణం అది.
సో కరగట్లేదు అంటే ఈ రెండు ఫేక్ నెయ్యిలే.
ఇంకొకటి ఏంటంటే ఫ్రాగ్రెన్స్, ఇవన్నీ mixed fragrance, artificial fragrances mix చేస్తారు.
అస్సలు కరగట్లేదు గురూజీ.
అందుకని ఏంటంటే మీరు అందరూ కూడా డిమాండ్ని సృష్టించండి, అప్పుడు ఆటోమేటిక్గా సప్లైలో మార్పు వస్తుంది.
ఇప్పుడు మేము ఆవు నెయ్యి ఏదైనా నెయ్యి కొనేటప్పుడు టెస్ట్ చేయాలంటే సో మేము జనరల్గా ఇలా చేతి మీద వేసుకోవాలి. అది కర
కాదమ్మా, మీరు ఆవునే కొనాలి, గేదెనే కొనాలి. మీరు షాప్ దగ్గరికి వెళ్తారు, ఆడు ప్యాకెట్ ఏమైనా ఓపెన్ చేసి ఇస్తాడేంటి మీకు?
బయట కొనేటప్పుడు నేను అనేది ప్యాకెట్ ఓపెన్ చేయకపోయినా ఒక్కసారి కొన్న ప్యాకెట్ సరిగా లేదంటే
మీకు అర్థమైపోతుంది. అన్ని కంపెనీ, మనం అన్ని బ్రాండ్స్ బ్రాండ్స్ బ్రాండ్స్కి అలవాటు పడిపోయి ఉన్నాం.
ఇంకొకసారి కొనం కదా.
మీరు రైతు దగ్గరకు కొనాలి, రైతు దగ్గర కొంటేనే మీకు ఒరిజినల్ వస్తాయి. మీరు షాపుల్లో బ్రాండ్స్తో కొన్నారంటే అవి బ్రాండ్స్లో వెతకాల్సిన అవసరం ఏమి ఉండదు, దొరకదు.
జనరల్గా నెయ్యి అంటే ఎట్లా ఉంటుంది గురువుగారు ఒకసారి చెప్పండి.
నెయ్యినమ్మ తినాలనిపిస్తుందమ్మా. కొత్తగా పెళ్ళైన పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి బెల్లం వేసి వచ్చిన వెంటనే నెయ్యి పెడతారు. అంటే దానికి ఉన్నటువంటి లక్షణం అది. ఒక మనిషిని మనలో కలుపుకోవడానికి ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక చింతనని శక్తిని ఇస్తుంది నెయ్యి. అది దేంట్లో అయినా సరే సులువుగా కలుస్తుంది. ఇప్పుడు మనం చూసాం, అది తేలుతున్నాయి చూసారు అలా.
మీకు అలా ఇప్పట్లో
అది గమనించడం అంటే మనం ఆ స్పృహలన్నింటినీ కోల్పోయాం.
బయట ప్యాక్స్ తెచ్చుకున్నా కానీ మనం ఒకటి రెండు సార్లు టెస్ట్ చేసి బాగాలేదంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయం కదా, నేను అదే చెప్తున్నాను.
అంతే అండి. బ్రాండ్స్లో వెతక్కండి, దేశవాళీ స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ వెతక్కండి, రైతుల దగ్గర వెతకండి, తెలిసిన వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. ఇంకా పల్లెటూరుల్లో ఈ కల్తీ చేయటం అనేది అంత పెద్దగా స్ప్రెడ్ అవ్వలేదు. అక్కడ కూడా డబ్బు మీద అంటే అవసరాలు బట్టి
కొంచెం కల్తీ చేసినా ఏం కలుపుతారు మహా అంటే
పామాయిల్ ఏదో కలుపుతున్నారు, తర్వాత అది డాల్డా వనస్పతి ఇవి కలుపుతున్నారు.
అంతే విలేజెస్లో కొంచెం, ఇక్కడైతే మరి సింథటిక్.
కొంత బెటర్ పర్లేదు. అంటే సిటీస్లో మరీ దారుణంగా కెమికల్స్ కలిపేసి ప్యాకెట్స్లో వస్తున్నాయి, చూసుకోండి జాగ్రత్తగా.
అసలు నెయ్యి కాదని నెయ్యి అంటున్నారు.
నెయ్యే మంచిది ఆరోగ్యానికి, కాకపోతే చూసుకుని మాత్రం వాడండి అంతే. కాకపోతే ఇందు మూలంగా తెలియజేసుకునేది ఏంటి అంటే ఆవుని సంరక్షించుకోవాల్సినటువంటి పశు సంపదని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. మనం రైతుని కాపాడుకుంటే పశు సంపద పోషించబడుతుంది. అక్కడి నుంచి మనకి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ వస్తుంది. అది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది.
ఫైనల్గా మీరు ఏం చెప్తున్నారంటే నెయ్యి ప్యాకెట్స్లో ఉన్నది కొనకండి, డైరెక్ట్గా డైరెక్ట్ సోర్స్ నుంచి తీసుకోండి అని చెప్తున్నారు.
డైరెక్ట్ రైతుల దగ్గర నుంచి మనం అందరం కూడా కిరాణా కొట్టుకు వెళ్ళటం మానేసి ఆన్లైన్కి వచ్చేసాం. మన ఇంటి పక్కన ఉన్నటువంటి వెంకట్రావు సుబ్బారావు కిరాణా కొట్టు, వాడితో కాసేపు మాటలు ఇవి పోయినాయి. ఆర్డర్ పెడితే ఇంటికి వస్తుంది, రిలేషన్స్ కోల్పోతున్నాం. అందుకని ఏంటంటే రైతుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకి రైతుని కాపాడుకుంటే స్వచ్ఛమైనటువంటి బెల్లం వస్తుంది, రైతుని కాపాడుకుంటే స్వచ్ఛమైన పాలు వస్తాయి, రైతుని కాపాడుకుంటే స్వచ్ఛమైనటువంటి కందిపప్పు వస్తుంది.
రైతుని కాపాడుకుంటే మనకి హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ వస్తుంది.
పంటలన్నీ
ఎస్.
బ్రతికినంతకాలం ఆరోగ్యకరంగా బ్రతుకుతాం. వంద బతుకుతామా రెండు వందలు బతుకుతాం తర్వాత విషయం. రైతుని కాపాడుకుందాం. దయచేసి రైతులు కూడా కల్తీలు చెయ్యకుండా స్వచ్ఛమైనటువంటి వాటిని దేశానికి అందివ్వండి. మీ మీ చేతుల్లోనే మీరే డాక్టర్లు. ఇప్పుడు అసలు హాస్పిటల్స్లో ఉన్నది డాక్టర్లు కాదు, రైతులే డాక్టర్లు. మీరు పండించే పంటలే రేపొద్దుట న్యూట్రిషన్ వాల్యూస్తో మమ్మల్ని కాపాడేవి.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి. అంటే ఈ రెండు కూడా కల్తీ నెయ్యిలే. డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటే అది మంచి నెయ్యి అవుతుంది. సో మీరు చెప్పారు పూస పూసలాగా ఉంటుంది, మంచి స్మెల్లో అరమా అనేది చాలా బాగుంటుంది, ఫ్రాగ్రెన్స్ దానికి. చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ. అలాంటి నెయ్యి తీసుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉంటాయి.
బాగుంది.
అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. ధన్యవాదాలు.
సూర్యస్మిత.